Balala Hakkula Sangham president. పిల్లలను పెంచడం పేరెంట్స్కి ఛాలెంజింగ్గా ఉంది ఇప్పుడున్న సమాజంలో. వాళ్ళను ఫస్ట్ పోల్చకుండగా పెంచండి, పక్క పిల్లలతో పోల్చొద్దు అసలు. సొంత నిర్ణయాలు తీసుకునే విధంగా వాళ్ళను ఎంకరేజ్ చేయాలి. ఎమోషన్స్ని ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేయాలన్నది పేరెంట్సే నేర్పించాలి. మేనేజ్మెంట్ స్కిల్స్ చాలా ఇంపార్టెంట్, అవి నేర్పించాలి వాళ్లకు. ఏ విధంగా మేనేజ్ చేసుకోవాలి, స్కూలు, ఆటలు, పాటలు అన్నీ ఒక ప్లాన్ చేసుకున్నట్లయితే ఏ విధానికి ఇది డిస్టర్బ్ అవ్వకుండా ఏ విధంగా ముందుకెళ్ళాలన్నది పేరెంట్స్ గైడ్ చేయాలి. వాళ్లకు దేంట్లో ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళలో ఏం క్రియేటివిటీ ఉన్నది అన్నది తెలుసుకొని ఆ దిశగా పేరెంట్స్ని వాళ్ళను ముందుకు తీసుకెళ్ళాలి.